Welcome to Nivas News. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
పాల్వంచ–కిన్నెరసాని రహదారి దుస్థితి, పొంచి ఉన్న ప్రమాదం. Nivas news పాల్వంచ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ నుండి కిన్నెరసాని వైపు వెళ్లే ప్రధాన రహదారి కరకవాగు రైల్వే అండర్ బ్రిడ్జ్ వద్ద గత కొంతకాలంగా రోడ్డంతా గుంతలు, నీటి నిల్వలు ఏర్పడి రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగిస్తోంది. కిన్నెరసాని పర్యాటక ప్రాంతానికి వెళ్లే సందర్శకులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. రహదారి వెంటనే మరమ్మతులు చేయాలని వాహనదారులు, స్థానిక ప్రజలు ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
భట్టు నరేష్, మాది కరకవాగు గ్రామము. మరి ఇక్కడ కరకవాగులో కిన్నెరసాని కాలేజీ నుంచి కిన్నెరసాని వెళ్ళే రూట్లో ఇది కరకవాగు గ్రామంలో గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి
విపరీతమైన ప్రాబ్లం. ఇక్కడ వాటర్ పేరుకుపోయి గతంలో కూడా యాక్సిడెంట్ అయ్యి చాలా మందికి ఇబ్బందికరంగా మారింది. ఇది కిన్నెరసాని ప్రాజెక్ట్ అనేది ఒక పర్యాటక కేంద్రంగా ఉన్నప్పటికీ దీనిని ఎవరు పట్టించుకునే పరిస్థితి ఈరోజు మనకు కనబడతా ఉంది. అంతేకాకుండా కేటీపీఎస్ కేటీపీఎస్కు కేటీపీఎస్ ఉద్యోగులు పునుకుల, పుల్లాయగూడెం, కిన్నెరసాని, కరకవాగు నుంచి ఒక వెయ్యి రెండు వేల ఉద్యోగులు రోజు ప్రయాణించే ఈ మార్గంలో ఈ దుస్థితి మనం చూస్తూ ఉన్నాం. వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు, జిల్లా కలెక్టర్ గారు దీన్ని పరిశీలించి వెంటనే దీని మీద చర్య తీసుకొని
దీనిని వెంటనే మరమ్మతు చేసి చేయాలని కోరుకుంటున్నాం.